ప్రియమైన మిత్రులారా, మీరు పల్నాడు తిరునాళ్ళలో మొదటగా వీర్ల దేవాలయం, అందులోని ఆయుధాలు అయితే చూశారు. అప్పట్లో ఆయుధాలకు కూడా పేర్లు ఉండేవంట. బ్రహ్మనాయుడు ఆయుధానికి కోతతమని, బాలచంద్రుడు ఆలయానికి సామంతమని, కన్నమదాసు ఆయుధానికి భైరవ ఖడ్గమని, ఇలా వాటి ఆయుధాలకు కూడా వాళ్ళు పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఈ పల్నాటి వీరుల ఉత్సవంలో మొదటగా వచ్చేది రాచగావు. ఈ ఉత్సవంలో వీరాచారవంతులు వారి పూర్వీకులు ఆయుధాలతో నాగులేరు నదిలో స్నానం చేయించి వీర్ల గుడికి తేవటం. రెండో రోజు రాయబారం. యుద్ధానికి ముందు మలిదేవరాజు తరపున అలరాజు రాయబారం వెళ్ళిన ఘట్టాన్ని ప్రదర్శించుట. మూడో రోజు మందపోరు చాపకూడు. బ్రహ్మనాయుడు ప్రవేశపెట్టిన చాపకూడు సగపంక్తి భోజనం, కులమతాలకు భేదం లేకుండా అందరూ కలిసి తినడం ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం వచ్చారు చెన్నకేశవ ఆలయంలోనే ఈ కార్యక్రమం జరిగేది. నాలుగో రోజు కోడిపోరు. పల్నాడు యుద్ధానికి కారణమైన కోడి పందెం ఘట్టాన్ని ఆచరణగా ప్రదర్శించుట. ఐదో రోజు చివరి రోజు కలిపాడు ఉత్సవం. చివరి రోజు కలిపాడు గ్రామం వద్ద ఉత్సవాలు ముగించుట. ఇప్పుడు మనం దర్శించబోయే ఆలయం వచ్చేసి వీర్ల అంకాలమ్మ గుడి. అమ్మవారి విగ్రహం తల కొంచెం ఎడమవైపుగా ఒరిగి ఉంటుంది. ఎందుకంటే ఆలయ ఎదురుగా ఉన్న కిటికీ నుంచి చూస్తే నాగులేరు ఒడ్డున ఉన్న పల్నాటి రణక్షేత్రం కనిపిస్తూ ఉంటుంది. వీరులు నేల కొరిగేటప్పుడు అంకాలమ్మ తల్లి ఆ దృశ్యాలను చూసి దుఃఖించింటని ఇక్కడ భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. వీర్ల అంకాలమ్మ గుడిలో అలనాటి పురాతనమైన విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటికి అందరూ పసుపు కుంకుమలతో పూజలు చేస్తూ ఉన్నారు. వీర్ల అంకాలమ్మ కోసం భక్తులు ఇక్కడ కొబ్బరికాయలు కొడతా ఉన్నారు. లోపల తీసుకెళ్ళనీరు, ఈ బయటే కొడతా ఉండాలి ఈ కొబ్బరికాయలు. ఇప్పుడు మనం గర్భగుడిలో ఉన్న వీర్ల అంకాలమ్మ విగ్రహాన్ని అయితే చూస్తాము. గమనించండి, తల కొంచెం ఎడవైపుకు ఒరిగి ఉంటుంది.
శ్రీదేవి భూదేవి చెన్నకేశవ ఆలయం వద్ద బ్రహ్మనాయుడి విగ్రహం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం శ్రీదేవి భూదేవి చెన్నకేశవ ఆలయాన్ని అయితే దర్శిద్దాం. ఈ ఆలయంలోనే చాపకూడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. సహపంక్తి భోజనం, కులమత భేదాలకి అతీతంగా అందరూ కలిసి భోజనం చేయటే కార్యక్రమాన్ని ఈ ఆలయంలో ప్రారంభించారు బ్రహ్మనాయుడు గారు. చెన్నకేశవ ఆలయ ప్రాంగణం. ప్రపంచం మొత్తంలో యుద్ధంలో మరణించిన వీరులను తలుచుకుంటూ వారికి సంబంధించిన ఆయుధ పూజ చేయుటూ ఉత్సవాలు జరిగేది ఒక రోమ్ నగరం మరియు మన పల్నాడు కారంపూడిలో మాత్రమే, మరి ఎక్కడా జరగవు ఈ ఉత్సవాలు. చెన్నకేశవ స్వామి, మాధవి, శ్రీదేవి. స్వామి, స్వామి. ఎట్రా? అవునా? తెలియదే మనకి. మామూలుగానా?
గర్భగుడిలో ఉన్న చెన్నకేశవ స్వామి. క్రీస్తు శకం 1182లో జరిగిన చారిత్రక పల్నాటి యుద్ధంలో అమరులైన వీరుల త్యాగాలను గుర్తు చేస్తూ ప్రతి సంవత్సరం అత్యంత భారీగా ఈ తిరునాళ్ళ జరుగుతూ ఉంటుంది. తెలుగు, తెలంగాణ రాష్ట్రాల్లో కాకుండానే ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ప్రజలు విపరీతంగా వస్తూ ఉంటారు. ఈ చెన్నకేశవ ఆలయం ఎదురుగానే షిరిడి సాయిబాబా ఆలయం కూడా ఒకటి ఉంటుంది ఇక్కడ. దానికి ఎదురుగానే పుట్టపర్తి సాయిబాబా శత జయంతి ఉత్సవాలు కూడా ఈ పల్నాటి నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో కోడిపోరు, లంకన్న పొరుగు వంటి యుద్ధ సన్నివేశాల పాత్రధారులు గట్టిగా ఆచరిస్తూ ఉంటారు. అసూలు బాసిన యుద్ధ వీరుల త్యాగాలను, జరిగిన ఘట్టాలను గుర్తు చేసుకుంటూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు.
ఈ కారంపూడి నుంచి దాచేపల్లి వెళ్ళే రూట్లో అయితే చాలా ఇరుగ్గా ఉంది. ఒక బస్సు వచ్చిందంటే ఇక బైక్ కూడా పడతలేదు. కొద్దిగా ఇబ్బంది అయినా కానీ తగు జాగ్రత్తలతో వెళ్తూ ఉన్నారు ఇక్కడ భక్తులు. కారంపూడి నుంచి దాచేపల్లి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం కూడా. ఈ కలిపాడు ఉత్సవం తారీఖు వచ్చేసరికి 23/11/2025 ఆదివారం. ఈ రోజుతో ఈ ఉత్సవం ముగింపు జరుగుతూ ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, పల్నాటి ఉత్సవాల్లో లాస్ట్ రోజైన కలిపాడు ఉత్సవం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.